Welcome to B.H Harvest and Life channel. Hi, ఎలా ఉన్నారండి? ఈరోజు ఎక్కడికి వచ్చామో తెలుసా? డ్రాగన్ ఫ్రూట్స్ తోటలో కండోయ్. చూస్తున్నారా డ్రాగన్ ఫ్రూట్ తోటని ఎప్పుడైనా లైవ్లో చూసారా? మీకోసమే మా ఊరు కొంచెం దూరంలో ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్ తోటలోకి అయితే ఈరోజు వచ్చాము. వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి తోట చూడడానికైతే లోపలికి వచ్చాము. బీర తోటలో తిరిగినట్టు ఈ తోటలో అటు ఇటు తిరగడానికి ఉండదన్నమాట, ముళ్ళుతో కూడా చీరిపోతుంది. అందుకోసం అని చెప్పి చాలా జాగ్రత్తగా ఈ చెట్టుతో ప్రవర్తించాలి మనము. చూసారా ఎంత అందంగా కలర్ఫుల్గా ప్రకృతి ప్రసాదించేటటువంటి డ్రాగన్ పండ్లు చూసారా? ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా దొరుకుతున్నాయి. ఈ చాలా లాభాలను ఇస్తుంది కాబట్టి ఈ సాగుని పండించే వాళ్ళకి లాభమే, తినే వాళ్ళకి కూడా చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి దీన్ని సాగు చాలామంది అయితే చేస్తున్నారు. ఈ ఫ్రూట్స్ రెడ్, వైట్, ఎల్లో కలర్స్లో అయితే ఉంటాయి. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల చాలా మంచి సుగుణాలు అయితే ఉన్నాయి. ఏ ఫ్రూట్లో అయినా సుగుణాలు అనేటివి ఉంటాయి, కానీ దీంట్లో స్పెషల్గా బీటాలైన్స్, ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల అవి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గిస్తాయి, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గిస్తాయి అన్నమాట. ఈ విత్తనాలలో అయితే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయన్నమాట. ఆ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేటువంటివి చాలా ఆరోగ్యానికి మంచిదని మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చూస్తున్నారా ఈ పండ్లు ఎర్ర ఎర్రగా పిల్లల్ని చాలా బాగా ఆకర్షిస్తాయి. తోట మొత్తం కూడా తిరిగి చూశాను నేను. ఎక్కడ తోటలు కనిపిస్తే నేను అక్కడ ఆగుతాను, చూస్తాను. మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మనం కూడా చక్కగా ఒక చిన్న కటింగ్ తీసుకెళ్ళి పెంచుకునేసేయచ్చు. మా ఇంట్లో కూడా విపరీతంగా అయితే ఈ పండ్లు అయితే పండుతున్నాయి. ఇంతకుముందు అయితే 100 రూపాయలు ఒక పండు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సాగు ఎక్కువైంది కాబట్టి కేజీ 100 రూపాయలకైతే మాకు వచ్చాయి. బయట ఈ విధంగా పెట్టి అమ్ముతూ ఉన్నారు. తర్వాత వెళ్ళి తీసుకున్నాను ఒక కేజీ పండ్లు అయితే. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.